Hi everyone, welcome to Sai Academy Learn English through movies. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. అంటే ఈ వీడియో కంటే ముందు రెండు పార్ట్స్ ఉన్నాయి. ఎవరైనా చూడనట్లయితే ఫస్ట్ ఆ వీడియోలు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. రెండు వీడియోల యొక్క లింక్స్ ఈ వీడియో యొక్క ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఎవరైనా చూడనట్లయితే ఆ రెండు వీడియోలు చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా మీ సపోర్ట్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీ లైక్స్ మరియు కామెంట్సే మాకు మరికొన్ని వీడియోలు చేసేలాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి ఏదో ఒకటి కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం.
నందిని.
నందిని, టైం 10 అవుతోంది.
నందిని స్కూల్లోకి వెళ్ళడం చూసి హీరో అంటున్నాడు అనమాట. ఏమనంటే time is past 10 PM. ఇక్కడ పాస్ట్ అంటే దాటి అని అర్థం. Okay, time is past 10 PM. 10 PM అంటే రాత్రి 10, అంటే టైము రాత్రి 10 దాటింది. Why is she going inside the school at this time? Why is she going, ఎందుకు వెళ్తూ ఉంది, ఇన్సైడ్ the school, school లోపలికి, ఎట్ this time, ఈ టైంలో. ఓకే, ఇప్పుడు టైం 10 దాటింది, ఈ టైంలో ఆమె ఎందుకు స్కూల్ లోపలికి వెళ్తూ ఉంది అని హీరో అంటాడు. అప్పుడు హీరో ఆమెని కాపాడిన తర్వాత ఈ విధంగా చెప్తుండు. Okay, don't you have sense? Don't you have అంటే లేదా, ఏం లేదా, సెన్స్, సెన్స్ అంటే ఇక్కడ బుద్ధి. Okay, don't you have sense, నీకు బుద్ధి లేదా. Do you know what you are doing? Do you know నీకు తెలుసా, what you are doing నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా, నీకు బుద్ధి లేదా అని అడుగుతాడు. దాని తర్వాత హీరో పక్కన ఉన్నటువంటి ఈమె అడుగుతుంది ఏమంటే, why are you doing like this Nandini? Why are you doing, ఎందుకు చేస్తున్నావు, లైక్ this ఈ విధంగా, నందిని, నందిని ఎందుకు ఇలా చేస్తున్నావు, I'm asking you, నేను నిన్నే అడుగుతున్నాను అని ఈమె అంటది. దానికి ఈ పాప చెప్తుంది thank you brother, thank you brother అని అంటది. దానికి హీరో అంటుండ అనమాట, thanks for what అంటే థ్యాంక్సా దేనికి అన్నట్లుగా thanks for what అని అంటాడు. దానికి ఈ పాప చెప్తుంది, you are the one who search for me with my father for a long time. అంటే you are the one అంటే నువ్వే అనమాట. You are the one నువ్వే, who searched అంటే ఎవరైతే వెతికారో, ఫర్ మీ నా కోసం, విత్ my father మా నాన్నతో, ఫర్ ఏ లాంగ్ టైం అంటే చాలాసేపు. ఓకే, ఎవరైతే నా కోసం చాలాసేపు వెతికారో అది నువ్వే కదా, అందుకే thank you brother అని అంటది. దానికి హీరో అడుగుతుండు, What am I asking? What am I asking? నేనేం అడుగుతున్నాను. And what are you talking Nandini? నువ్వేం మాట్లాడుతున్నావు నందిని. ఓకే, నేను నిన్నేం అడుగుతున్నాను మరియు నువ్వేం మాట్లాడుతున్నావు నందిని అని ఇతను అంటాడు. దానికి ఈ పాప అడుగుతుంది, what do you think about the video that leaked yesterday? Okay, what do you think అంటే నువ్వేమనుకుంటున్నావు, అబౌట్ the video, video గురించి, that leaked yesterday అంటే నిన్న లీక్ అయినటువంటి వీడియో గురించి నువ్వేమనుకుంటున్నావు అని ఈ పాప అడుగుతుంది. దానికి ఈ హీరో అంటుండు, what to think about that. What to think అంటే ఏమనుకోవాలి, అబౌట్ that దాని గురించి ఏమనుకోవాలి అని ఇతడు అంటాడు. అంతేకాకుండా ఈ హీరో ఏం చెప్తున్నాడంటే, what will you do for what the rogues did? Okay, what will you do నువ్వేం చేస్తావు, ఫర్ what the rogues did అంటే ఆ రోక్స్ చేసిన దానికి, అంటే ఆ ఎదవలు చేసిన దానికి what will you do నువ్వేం చేస్తావు అని ఇతడు అంటాడు. దాంతోపాటు ఇంకేం చెప్తుందంటే, think that nothing happened in your life and move on. Think that అంటే ఏంది, అనుకో. ఏమనుకోవాలంటే నథింగ్ హ్యాపెండ్ ఏమీ జరగలేదు, ఇన్ your life నీ లైఫ్లో ఏమీ జరగలేదని అనుకో, అండ్ మరియు మూవ్ ఆన్ అంటే ముందుకెళ్ళు, నీ లైఫ్లో ఏమీ జరగలేదు అని అనుకొని ముందుకెళ్ళు అంటే think that nothing happened in your life and move on. ఇంకేం చెప్తుందంటే, don't think of this and don't waste your time. Don't think of this అంటే దీని గురించి ఆలోచించకు, అండ్ మరియు don't waste your time నీ టైంని వేస్ట్ చేసుకోకు, అంటే దీని గురించి ఆలోచించి నీ టైంని వేస్ట్ చేసుకోకు. Let's go home అంటే ఇంటికి వెళ్దాం పదా అని హీరో అంటాడు. ఈ పాప చెప్తుంది, everyone is saying something and you are saying something else. అంటే ఎవ్రీ వన్ అంటే అందరూ, అంటే ప్రతి ఒక్కరూ అనమాట. అందరూ is saying something అంటే అందరూ ఏదో అంటున్నారు, అంటే ఏదో చెప్తున్నారు, అండ్ మరియు you are saying నువ్వు చెప్తున్నావు, సంథింగ్ ఎల్స్ అంటే ఇంకేదో చెప్తున్నావు అనమాట. అంటే అందరూ ఒకటి చెప్తున్నారు, నువ్వేమో ఇంకొకటి చెప్తున్నావు అని అంటుంది. దానికి హీరో అంటాడు, what is everyone saying dear? What is everyone saying అంటే అందరూ ఏమంటున్నారు, డియర్ అంటే అమ్మా. Okay, what is everyone saying dear, అందరూ ఏమంటున్నారమ్మా. My parents advised me not to go out for few days.
My parents advised me అంటే నా తల్లిదండ్రులు నాకు సలహా ఇచ్చారు. ఏమని? Not to go out, బయటికి వెళ్ళొద్దని, ఫర్ ఫ్యూ డేస్ అంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళొద్దని నా పేరెంట్స్ నాకు అడ్వైస్ చేశారు. They said that everyone would see you different because of this matter. Okay, ఇది indirect speech. Okay, they said వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారంటే ఎవ్రీ వన్ వుడ్ సీ, ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్ కాబట్టి విల్ ప్లేస్లో వుడ్ వచ్చింది. Okay, everyone would see అంటే అందరూ చూస్తారు, యు నిన్ను, అందరూ నిన్ను చూస్తారు, డిఫరెంట్ అంటే వేరుగా, అంటే తేడాగా నిన్ను చూస్తారు, because of this matter అంటే ఈ విషయం వల్ల అందరూ నిన్ను తేడాగా చూస్తారు అని వారు చెప్పారు. What mistake did I do, నేను ఏ తప్పు చేశాను. What mistake did I do, నేను ఏ తప్పు చేశాను అని అంటుంది. ఇంకా ఏమంటుందంటే I thought that no one would say anything. I thought నేను అనుకున్నాను. ఏమనుకున్నాను అంటే no one would say anything అంటే ఎవరు ఏమీ అనరు. ఇక్కడ దట్ ఉంది కాబట్టి అనరు అని అనమాట. Okay, no one would say anything అంటే ఎవరు ఏమీ అనరని I thought నేను అనుకున్నాను. As soon as I came out of the house అంటే యాజ్ సూన్ యాజ్ అంటే వెంటనే, ఏ వెంటనే, I came out of the house అంటే నేను ఇంటి నుంచి బయటికి వచ్చిన వెంటనే I saw your face, నేను నీ ఫేస్ని చూశాను. బ్రదర్ అంటే అన్నయ్య, అంటే నేను ఇంటి నుంచి బయటికి రాగానే నీ ఫేస్ చూశాను. I was so happy after seeing your face అంటే ఆఫ్టర్ సీయింగ్ your face అంటే నీ ఫేస్ చూసిన తర్వాత I was so happy అంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను. I thought everyone would look at me like you. Okay, I thought నేను అనుకున్నాను, ఏమని, everyone would look at me అంటే అందరూ నన్ను చూస్తారని. ఎలాగా, లైక్ you నీలాగా, అంటే నీలాగే నన్ను అందరూ చూస్తారని నేను అనుకున్నాను. బట్ కానీ everyone is blaming me, everyone is blaming me అంటే అందరూ నన్ను తప్పు పడుతున్నారు. Instead of showing, instead of అంటే బదులుగా, దేని బదులుగా, షోయింగ్ పిటీ ఫర్ మీ అంటే నాపై జాలి చూపించడం, ఇక్కడ చూపించడం షోయింగ్ అంటే. Okay, showing pity for me అంటే నా కోసం జాలి చూపించడం బదులుగా everyone is blaming me, అందరూ నన్ను తప్పు పడుతున్నారు అని అంటుంది. ఇంకా ఏం చెప్తుందంటే Those people who commented below the video don't even know who I am brother. Okay, those people అంటే వారికి, అంటే ఆ జనాలకి లేకపోతే ఆ ప్రజలకి, ఏ ప్రజలు, who commented below the video అంటే వీడియో కింద ఎవరైతే కామెంట్స్ చేశారో వారికి, don't even know తెలియదు కూడా, who I am నేనెవరో. ఓకే, ఎవరైతే ఆ వీడియో కింద కామెంట్ చేశారో వారికి నేనెవరో తెలియదు కూడా అన్నయ్య. At last my younger brother also said I was wrong. Okay, at last అంటే చివరికి, my younger brother అంటే మా తమ్ముడు, ఆల్సో సెడ్ అంటే మా తమ్ముడు కూడా చెప్పాడు. ఏం చెప్పాడు? I was wrong, నేనే తప్పు అని చివరికి మా తమ్ముడు కూడా అన్నాడు అని అంటుంది. ఇంకేం చెప్తుందంటే, even the streets where I have been playing for 20 years. The streets అంటే వీధులు. ఓకే, ఈవెన్ అంటే వీధులు కూడా, ఏ వీధులు కూడా, where I have been playing for 20 years. Where అంటే ఎక్కడైతే, I have been playing ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్. ఓకే, ఎక్కడైతే నేను ఆడుకుంటూ ఉన్నానో ఫర్ 20 years. Okay, 20 సంవత్సరాల నుండి మొత్తం కలిపి చూస్తే 20 సంవత్సరాల నుండి ఎక్కడైతే నేను ఆడుకుంటున్నానో ఈవెన్ the streets ఆ వీధులలో కూడా. ఓకే, 20 సంవత్సరాల నుంచి నేను ఎక్కడైతే ఆడుకుంటున్నానో ఆ వీధులలో కూడా I am not able to walk with respect. I am not able to walk అంటే నేను నడవలేకపోతున్నాను, విత్ రెస్పెక్ట్ మర్యాదతో బ్రదర్. ఓకే, 20 సంవత్సరాల నుండి నేను ఏ వీధులలో అయితే ఆడుకుంటున్నానో ఆ వీధులలో కూడా ఇప్పుడు నేను మర్యాదగా నడవలేకపోతున్నాను అన్నయ్య అని అంటుంది. దానికి ఈ హీరో చెప్తుండు, ఏం చెప్తుందంటే, don't think all about this Nandini. Don't think అంటే ఆలోచించకు, ఆల్ అబౌట్ this దీనంతా గురించి ఆలోచించకు Nandini. Everything will be fine. Everything will be fine అంటే అంతా బాగుంటుంది అని అర్థం. We are there for you. We are there for you, for you నీకోసం. We are there అంటే మేమున్నాము. We are there for you నీకోసం మేమున్నాము. Think of me as your brother. Think of me అంటే నన్ను అనుకో, ఏమని, యాజ్ your brother నీ అన్నయ్యలాగా నన్ను అనుకో, నీకోసం మేమున్నాము, ప్రతిదీ కూడా సర్దుకుంటుంది, ఇంకా దీని గురించి ఆలోచించొద్దు అని హీరో చెప్తాడు. అంతేకాకుండా ఏం చెప్తుందంటే, hereafter if you have any problems tell me.
Here after అంటే ఇక మీదట, if you have any problems నీకేమైనా సమస్యలు ఉన్నట్లయితే, టెల్ మీ నాకు చెప్పు అని చెప్పి, shall we go home ఇంకా మనం ఇంటికి వెళ్దామా అంటే తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాని మీద కూడా క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మా లేటెస్ట్ వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందబడతాయి. Thank you very much for watching Sai Academy.